హాయ్ అండి, welcome back to Advika embroidery works. Friends, ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే ఈ శారీకి నేనైతే డిజైన్ చేశానండి. ఈ శారీకి అయితే మనం పళ్ళు చేసాము, సిల్వర్ అండ్ గోల్డ్ యూజ్ చేసి అండ్ శారీలో ఉన్న కలర్స్ తోటి అయితే మనం కొంగులు అయితే ఈ విధంగా రెడీ చేశానండి. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అవుతుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనం హై నెక్ అయితే డిజైన్ చేశాను చూడండి. ఇది బ్యాక్ అండ్ ఇది ఫ్రంట్ చూడండి, బర్డ్స్ అయితే వచ్చింది. ఇందులో మనం only gold, silver and red colour thread అయితే యూజ్ చేశాను. సిల్వర్ అండ్ గోల్డ్ అయితే జెరీ యూజ్ చేశానండి. హ్యాండ్ అయితే చాలా సింపుల్, ఎందుకంటే వాళ్ళు ఈ బార్డర్ అయితే కింద అటాచ్ చేయాలి. సో నేనైతే హ్యాండ్ చేశాను. యాక్చువల్గా ఈ బార్డర్ కింద ఈ వర్క్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. చిన్న కట్ వర్క్ డిజైను ఒకసారి చూడండి. చిన్న కట్ వర్క్ డిజైన్ అండి. బ్లూ కలర్ బ్లౌజ్ మీద yellow and silver sorry pink zari అయితే యూజ్ చేశాను. అండ్ స్టోన్స్ తోటి అయితే బ్లౌజ్ అయితే చాలా హైలైట్ చేశానండి. ఇక్కడైతే మిడిల్లో నేను స్టోన్స్ అనేది స్టోన్స్ స్టిక్ చేశాను, ప్లస్ అవుట్లెట్స్ ఇచ్చాను. మళ్ళీ బ్యాక్ మొత్తం నేను స్టోన్స్ అనేది స్టిక్ చేశాను. హ్యాండ్ వచ్చేసి చూడండి ఒకసారి, హ్యాండ్ వచ్చేసి లైన్ వచ్చింది కదా, ఈ లైన్స్లో నేను ఇక్కడ స్టోన్ స్టిక్ చేశాను. అండ్ కొంచెం హెవీ ఉండాలని చెప్పి ఇక్కడ కూడా స్టోన్ స్టిక్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ ఇది శారీలోని బ్లౌజే, శారీలోని బ్లౌజ్కి నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ కట్ వర్క్ వచ్చేలా డిజైన్ చేశానండి. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అవుతుందండి. ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అండి. సింపుల్ అండ్ హెవీ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది డిజైన్ అండి. ఒకటి ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. పింక్ కలర్ శారీకి అయితే నేను ఈ విధంగా డిజైన్ చేశానండి. చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ అండి. కట్ వర్క్ గోల్డ్ కలర్ జరీతోటి కట్ బార్డర్ అయితే ఇచ్చాను. అండ్ చిన్న చిన్న బూటీస్ ఇక్కడ మనకు కనిపిస్తున్న లీవ్స్, శారీలో ఉన్న కలర్స్ అయితే యూజ్ చేశాను. శారీ అయితే మొత్తం పింక్ ఉంది. సో నేను ఓన్లీ బర్డ్స్ చూడండి, బర్డ్స్కి అయితే ఓన్లీ పింక్ కలర్ అయితే యూజ్ చేశాను. ఇక్కడైతే డిజైన్ యాక్చువల్గా మనకి డిజైన్లోనే ఇది ప్రాబ్లం ఉంది. దీన్ని అయితే నేను స్టోన్స్ తోటి హైలైట్ చేస్తాను. చూడండి, ఇది స్టోన్స్ పెట్టాక కూడా ఒక షార్ట్లో మీకు చూపిస్తాను. హ్యాండ్ వచ్చేసి చూడండి, 5 బర్డ్స్ అయితే వచ్చింది. చిన్న చిన్న లీవ్స్, చాలా బాగుందండి డిజైన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, పింక్ కలర్ శారీకి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని డిజైన్ చేయమన్నారు. సో నేనైతే పింక్ కలర్ శారీకి ఈ గ్రీన్ అయితే చూజ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు గనక మన కలెక్షన్లో ఏ బ్లౌజ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఈ శారీకి అయితే లైన్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్. సో నేనైతే ఈ డిజైన్కి ఈ విధంగా ఈ బ్లౌజ్కి చేశాను. అండ్ కొంగుకైతే వాళ్ళు రెడీమేడ్ హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. సో కొంచెం బడ్జెట్ అంత పెట్టలేనని చెప్పి ఇదైతే 100 రూపీస్ ఛార్జ్ అవుతుందండి. దీనికైతే మనం అటాచ్ చేయాలి. ఇది ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఫ్రెండ్స్, మీకు గనక మన బ్లౌజ్ కానీ కలెక్షన్స్ నచ్చుంటే please subscribe my channel, like and subscribe. Thank you for watching. కామెంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. Thank you అండి. Thank you for watching.